హలో అండి, welcome to my new channel. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హాసిని. డ్రై ఫ్రూట్ లడ్డు ఇష్టమైన మీకు అయితే నేను ఇవాళ ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. దీనికోసం మకానీ, బాదం, గుమ్మడి, దోస సీడ్స్, ఎండు ద్రాక్ష, వాల్నట్స్, ఇంకా ముంత మామిడి తీసుకున్నాను. ఒక మందపాటి బౌల్ తీసుకొని ఒక చిన్న బౌల్ చొప్పున ఒక స్పూన్ నెయ్యి వేసి చాలా లో ఫ్లేమ్లో అయితే ఇలా వేయించుకుంటున్నాను. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే మనకు లడ్డు టేస్టీగా తయారవుతుంది. ఒక మంచి హెల్తీ రెసిపీ అండి ఇది. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా హెల్తీ రెసిపీ, కిడ్స్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి ఈ లడ్డులో. ఇమ్యూనిటీ కూడా మనకి బూస్ట్ చేస్తుంది. కొలెస్ట్రాల్ కూడా జీరో అండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం వేయించుకొని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలి. ఖర్జూరం కూడా గింజ తీసేసి చాలా శుభ్రంగా ఇలా పెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాత ఇలా కొద్దిగా గ్రైండ్ చేసేసాను, కొంచెం పౌడర్ లాగా తయారైంది మనకి ఇప్పుడు. అలానే ఖర్జూరం కూడా ఒకసారి గ్రైండ్ చేసుకున్నాను. రెండిటిని మనము ఇలా ఒక బౌల్లో వేసుకొని కలిపేసుకోవాలి. షుగర్ వేయం కాబట్టి ఇది చాలా హెల్తీ రెసిపీ. ఖర్జూరం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు, హెల్త్కి మంచిదే కాబట్టి. నెయ్యి కూడా నేను యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం, మీకు ఇష్టం లేకుంటే అవాయిడ్ చేయండి. ఇలా కలిపేసుకొని ముద్ద వచ్చేలాగా చేసి ముద్దలు అయితే చుట్టేసుకుంటున్నాను. ఇవి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తీసుకోవచ్చును, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్నాక్ లాగా తినవచ్చు. ఇలా నేనైతే కొబ్బరి గసగసాలతో అయితే ఫినిష్ చేశాను లడ్డు చుట్టేసి. అలానే ముంత మామిడి బాదంతో అయితే వినాయక స్వామి తయారు చేసుకొని ప్రసాదం లాగా పెట్టేసుకున్నాను. ఈ హెల్తీ లడ్డు మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మా హస్బెండ్ స్వామికి అయితే ఇచ్చాను, చాలా బాగుందని అయితే నాతో చెప్పారు. మరిన్ని వంటల కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గాలిపోని ఒక పాత్రలో వేసి పెట్టేసుకోండి, చాలా బాగుంటాయి.